మైథాలజికల్ సైన్స్ ఫిక్షన్ మూవీగా తెరకెక్కుతున్న Kalki two eight nine eight A D cinema కోసం ప్రేక్షకులు ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. జూన్ ఇరవై ఏడున కల్కి రిలీజ్ కానుంది. దీంతో ఫస్ట్ సింగిల్ రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు makers. Pan India star Prabhas నటిస్తున్న కల్కి సినిమా థియేటర్లోకి రావడానికి రెండు వారాల సమయం కూడా లేదు. ఇప్పటికే ప్రమోషన్స్ స్టార్ట్ చేసిన మేకర్స్ దేశమంతా బుజ్జితో చుట్టేస్తున్నారు. రీసెంట్ గా రిలీజ్ చేసిన ట్రైలర్ ఊహకందని విధంగా ఉంది. హాలీవుడ్ సినిమాను తలపించేలా ట్రైలర్ కట్ చేశాడు Nag Ashwin. ఈ ట్రైలర్ కు అన్ని వర్గాల ప్రేక్షకుల నుంచి యునానిమస్ రెస్పాన్స్ వస్తోంది. దీంతో అంచనాలకు మరింతగా పెంచేందుకు గట్టిగా ప్రమోట్ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఎల్ఈడి స్క్రీన్లతో స్పెషల్ కాన్వాయ్లు ఏర్పాటు చేశారు. దేశమంతా వెలుగును పెంచే యాత్ర ప్రారంభమవుతుందని మేకర్స్ తెలిపారు. అలాగే అమరావతిలో జూన్ ఇరవై మూడున గ్రాండ్ గా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈలోపు ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నారు. తాజాగా కల్కి ఫస్ట్ సాంగ్ పై ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చారు. మ్యూజికల్ జర్నీలో భాగంగా ఫస్ట్ డెస్టినేషన్ రీచ్ అయ్యే టైం దగ్గర పడింది అంటూ చిత్ర యూనిట్ తెలిపింది. దీంతో ఈ కల్కి ఫస్ట్ సాంగ్ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఆడియన్స్ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. కల్కిలో మొత్తం రెండు పాటలు ఉన్నట్లుగా తెలుస్తోంది. అందులో ఒకటి టాటక్కర సాంగ్ కాగా లేటెస్ట్ గా Punjab style title song add చేసినట్లుగా సమాచారం. ఈ సినిమాకు సంతోష్ నారాయణ్ మ్యూజిక్ అందిస్తున్నాడు. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్ లో అదిరిపోయే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చాడు సంతోష్. మరి కల్కి సాంగ్స్ ఎలా ఉంటాయో చూడాలి.